ప్రియమైన భారతీయులారా, మన దేశంపై మళ్లీ దాడి జరిగింది. ఈసారి కేవలం భౌతికంగానే కాదు, మానసికంగా, సమాచారం రూపంలో కూడా. ఈ సంవత్సరంలో ఇది రెండోసారి. మనల్ని కేవలం బాంబులతో కాదు, అంతకంటే ప్రమాదకరమైన అబద్ధాలతో దెబ్బతీస్తున్నారు. మన రాజధాని ఢిల్లీలో ప్రధాని ప్రసంగించే ఎర్రకోట దగ్గర ఉగ్రవాదులు దాడి చేశారు. పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి వెనుక వెంటనే మరో యుద్ధం మొదలైంది. అదే మానసిక యుద్ధం. దాడి జరిగిన క్షణం నుంచే మన దేశంలో బయట నుండి కొన్ని శక్తులు అబద్ధాలను ప్రచారం చేయడం మొదలుపెట్టాయి. సోషల్ మీడియాలో వేల కొద్దీ అకౌంట్లు ఇది ఢిల్లీ కాలుష్యం నుండి దృష్టి మళ్లించడానికి ప్రభుత్వమే చేయించిన దాడి, ఎన్నికల స్టంటు అనే పాత అరిగిపోయిన స్క్రిప్టును మళ్లీ మొదలుపెట్టాయి. వెంటనే పాకిస్తాన్ కూడా ఈ దాడిని భారత ప్రభుత్వమే చేయించుకుంది అని అధికారికంగా ప్రకటించింది. బాధితులమైన మనల్నే నిందితులుగా మార్చే కుట్ర ఇది. ఈ ప్రచారాన్ని ఇప్పుడు మనం కొంచెం లాజిక్తో తిప్పికొడదాం. వాళ్ల లేటెస్ట్ థియరీ ఏంటంటే, బీహార్ ఎన్నికల్లో గెలవడానికే ఈ దాడి చేశారట. ఒక్క నిమిషం ఆగండి, ఎన్నికలు అన్నీ ముందే ఫిక్స్ అయ్యాయి, ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి అని అరిచేది కూడా మీరే కదా. అన్నీ ముందే ఫిక్స్ అయినప్పుడు మళ్లీ గెలవడానికి ఒక దాడి చేసి తమను తాము బలహీనంగా ఎందుకు చూపించుకుంటారు? దయచేసి ఏదో ఒక మాటకు కట్టుబడి ఉండండి. ఇప్పుడున్న ప్రభుత్వం రైతు ఉద్యమం అప్పుడు, సీఐఏ నిరసనలప్పుడు, చివరికి లేహ్ లడాఖ్లో జరిగిన గొడవలప్పుడు కూడా తమ ఇమేజ్ గురించి పట్టించుకోలేదు. అలాంటిది ఇప్పుడు కేవలం కాలుష్యం మీద జరుగుతున్న నిరసనల నుండి దృష్టి మరాల్చడానికి బాంబులు వేయించుకోవాలా? ఎంత హాస్యాస్పదం! ఒకప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు దాడులు చేసి ఇది మేమే చేశామని గర్వంగా బాధ్యత తీసుకునేవి. కానీ ఇప్పుడు వాళ్లకు ఆ అవసరం లేదు. వాళ్లు ఒక్కసారి దాడి చేసి సైలెంట్గా ఉంటారు. మిగిలిన పనిని మన దేశంలోనే ఉన్న కొందరు సోకాల్డ్ సెక్యులర్లు, లెఫ్ట్ లిబరల్ ఇన్ఫ్లుయెన్సర్లు, మేధావుల ముసుగులో ఉన్నవారు, క్రిటికల్ థింకర్స్ పేరుతో తిరిగేవారు పూర్తి చేస్తారు. వీరికి నిరసనకు దేశద్రోహానికి మధ్య తేడా కూడా తెలియదు. వీళ్ల ద్వారా మనలోనే భయాన్ని, అపనమ్మకాన్ని, గందరగోళాన్ని సృష్టిస్తారు. ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పు కాదు, ఒక పార్టీని ద్వేషించడం కూడా తప్పు కాదు. కానీ ఆ ద్వేషం మీ సొంత దేశంపైనే తిరుగుబాటుగా మారినప్పుడు మీరిక విప్లవకారులు కాదు. మీరు కూడా ఆ మానసిక యుద్ధంలో ఒక పావుగా మారిపోతారు. మీకు తెలియకుండానే మీరు శత్రువుల ఆటలో భాగమవుతారు. ఇది కేవలం రాజకీయ యుద్ధం కాదు, ఇదొక ఆధ్యాత్మిక యుద్ధం. వాళ్లు మనల్ని కేవలం గాయపరచాలని చూడట్లేదు, మనల్ని లోపల నుండి విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు. మనపై మనకే అనుమానం వచ్చేలా, మన ఐక్యతను, మన సత్యాన్ని, మన సైన్యాన్ని మనమే శత్రువులుగా చూసేలా చేయాలన్నది వారి కుట్ర. కాబట్టి ఈసారి మనం మేలుకోవాలి. మన సరిహద్దులను మాత్రమే కాదు, మన కథనాన్ని, మన నిజాన్ని కూడా మనమే కాపాడుకోవాలి. నిజాలతో మిమ్మల్ని మీరు సన్నద్ధం చేసుకోండి. అబద్ధాలను ప్రశాంతంగా, ఆత్మవిశ్వాసంతో పదే పదే ఖండించండి. మన దేశం వైపు ఒకవేలు చూపిస్తే పదివేలు తిరిగి నిలబడాలి. కోపంతో కాదు, నిజంతో. ఎందుకంటే ఈ దేశాన్ని ద్వేషించేవాళ్లు చెదపురుగుల్లా మన పునాదులనే తినేస్తున్నారు. మనమికపై మౌన ప్రేక్షకుల్లా ఉండకూడదు. ఈ వీడియోపై మీ అభిప్రాయం చెప్పి ప్రతి భారతీయుడికి చేరేలా షేర్ చేయండి. జై హింద్.